అనుకుంటే సోము కృష్ణమూర్తి గారు లాయర్ దగ్గరికి వెళ్ళి ఈ భూమి ఎంతైతే మనం సర్టిఫికేట్ తెచ్చుకొని వాల్యూ దాని ప్రకారం కోర్టుకు ఫీజు కట్టి లాయర్ని పెట్టుకొని వివాదం చేయాలి. ఇక్కడ ఏం లేదు, దారిని పోయే దానయ్య చిత్తు కాగితం మీద చెత్త కాగితం మీద తీసుకెళ్ళి ఇది pawankalyan గారి భూమి కాదు నాది అంటే కనుక మీ దీని మీద హక్కు కోల్పోతారు. ఎప్పుడు తేల్చుకోవాలో తెలియదు. అంటే ప్రజల ఆస్తి ఏమైపోద్దంటే త్రిశంకు స్వర్గంలో అయిపోద్ది. ఈ సెక్షన్ 9లో రాసినటువంటి క్లియర్ టైటిల్కి సెక్షన్ 4లో వివాదం చేయడానికి 2 సంవత్సరాలు టైం పెట్టారు సార్. 2 సంవత్సరాల లోపు క్లియర్గా ఉన్న టైటిల్లో ఏ దారిని పోయే దానయ్య రాయి వేసినా వివాదాల్లో పడిపోద్ది. మరి 2 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆస్తి అంటే కేవలం రైతులదే కాదండి, భూమికి సంబంధించిన ప్రతి భూమి అంటే కాలువ కట్టిన కొండ ప్రాంతాల్లో నిరుపేదలు సెంటు భూమి అరసెంటు భూమిలో ఉన్నటువంటి పేదలు ఎవరైనా కానీ దాని మీద ఒక రాయి పడిందంటే ఇక అంతే సంగతి అతనికి. అంటే 2 సంవత్సరాలు పోని అమ్ముకోవాలా అమ్ముకోకూడదా? పిల్లల పెళ్ళిళ్ళకి అమ్ముకోవాలి, పిల్లల చదువులకు అమ్ముకోవాలి, ఆరోగ్యం బాగోకపోతే అమ్ముకోవాలి. అంటే 2 సంవత్సరాలు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి చట్టబద్ధమైన హక్కు ఆర్టికల్ 300Aగా ఉంది. State of Haryana versus Mukesh Kumar అనే జడ్జిమెంట్లో భూమి హక్కు అనేది కేవలం రాజ్యాంగబద్ధమైన హక్కే కాదు, ఇది మానవ హక్కు. ఆర్టికల్ 21 ప్రకారం రైట్ టు లైఫ్లో అంతర్భాగంగా ఉంది అని చెప్పిన ఈ హక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సందిగ్ధంలో పడిపోద్ది సార్, రద్దు అయిపోద్ది. ఇది రాజ్యాంగబద్ధమైన హక్కు రద్దు అయిపోయే అవకాశం ఉంది సెక్షన్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా. సెక్షన్ 17కి హైకోర్టుకి వెళ్ళటానికి కూడా అప్పీల్ ఇవ్వలేదు, రివిజన్ మాత్రమే ఇచ్చారు. నీతి ఆయోగాలు కొంత నీతిగానే హైకోర్టుకి అప్పీల్ ఇచ్చారు, ఇక్కడ దాన్ని తీసేసి 17లో రివిజన్ ఇచ్చారండి. ఇది ప్రజలకు న్యాయాన్ని దూరం చేయడం. ఇంకా సెక్షన్ 18 సార్, 18 అయితే దారుణం. సెక్షన్ 18 సబ్ క్లాస్ 4 11వ పేజీలో ఉంటుందండి. Section 18 compulsory intimation of civil suits and అప్పీల్స్లో ఈ పక్కన పేజీలో 11వ పేజీలో ఉంటుంది. 4, 5లో ఒకవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత దారుణం అంటే సార్, కోర్టులు పనిచేయాలా లేదా అనేది ఈ సెక్షన్ 18 నిర్ధారించుద్దండి. ఇప్పుడు దాకా భారతదేశంలో కాదు, బ్రిటిష్ వాళ్ళు కూడా పనిచేయలేదు సార్. బ్రిటిష్ వాళ్ళు కూడా 1803కి చిన్న చిన్న రెవెన్యూ ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే కాదయ్యా మనం ఎవిడెన్స్ యాక్ట్ రాసుకున్నాము, సిపిసి 1908లో రాసుకున్నాం కాబట్టి రెవెన్యూ అథారిటీస్ వాళ్ళు మీరు ఆస్తులు ఒకవేళ పన్ను కట్టకపోతే జప్తు చేసే అధికారం కూడా మీకు లేదని కోర్టులు పెట్టారు బ్రిటిష్ వాళ్ళు కూడా. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే రాజ్యాంగం కల్పించిన, రాజ్యాంగం ద్వారా ఏర్పడిన కోర్టు అంటే మామూలు జూనియర్ సివిల్ కోర్టు కాదు సార్, సుప్రీంకోర్టు దాకా రాశారు దాంట్లో. సుప్రీంకోర్టు దాకా కూడా ఇతను ఒక సర్టిఫికేట్ ఇస్తాడు, అయ్యా నా సంబంధించిన ఫలానా కేసు కోర్టులో ఉందని. ఆ సర్టిఫికేట్ వెళ్ళి తీసుకొస్తేనే ఉన్నతమైన సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ గారు కూడా ఈ కేసు చేయాలి, లేకపోతే ఈ కేసు ఆటోమేటిక్గా స్టే అయిపోద్ది, ల్యాప్స్ అయిపోద్ది. లేదు తర్వాత ఏమైపోద్ది, ఒకవేళ ఈయన తీసుకెళ్ళలేదు, సర్టిఫికేట్ ఇవ్వలేదు అనుకోండి, ఏమైపోద్ది అంటే అది ఇక్కడ పనిచేయదు.
ఇది అక్కడ అన్ఎగ్జిక్యూటబుల్ అని, అన్ఎన్ఫోర్సబుల్ అని రాసేసారండి దాంట్లో. ఎంత దుర్మార్గంగా బ్రిటిష్ వాళ్ళు కూడా రాయలేదు అసలు. అది లాంగ్వేజ్ కూడా అదే sir. Judgement or order will not be enforceable, unenforceable, అది పనికిరాదు అని రాస్తారు సార్. ఇంకొకటి చెప్పు. ఇంకొకటి సార్, సెక్షన్ 25లో 18లో 18 సబ్ క్లాస్ 5 18(5) 11వ పేజీలో ఉంటుందండి. 4, 5 రెండు కలుపు. 4లోనేమో ఆ ఇచ్చిన పెండింగ్ కేసులన్నీ ల్యాప్స్ అయిపోతాయి అంటారండి. In case of failure to file certificate regarding the dispute within the time prescribed subsection 1 2 maybe the suit or appeal pending before a court or tribunal shall lapse. Lapse. అవునా, నేను చెప్పేది అదే. ఎనీ సూట్, అదే ఎనీ సూట్, ఎనీ సూట్. ఈ ఇన్ఫర్మేషన్ కోర్టులో ఇన్ఫర్మేషన్ అతనికి ఇచ్చి అప్పుడు సెక్షన్ 12 పెండింగ్ ఎక్సిస్ట్ రెండు సివిల్ కోర్టు యొక్క అధికారాల్లో సార్ సెక్షన్ 25 ఒకసారి చూద్దాం సార్, ఇది ఇంకా తమాషాగా ఉంటుంది. పేజ్ నెంబర్ 14లో సెక్షన్ 25లో 25 కింద చెప్తారు సార్. ఇక్కడ సక్సెషన్ సర్టిఫికేట్ ఇవ్వడం గురించి చెప్తా. కింద పేర substantive dispute existing in receipt of succession deceased చచ్చిపోయినప్పుడు ఈ ఆస్తికి అన్న తమ్ముడా ఎవరు అని తేల్చాల్సి వస్తేనంట, that land titling officer shall not grant succession but refer the matter relevant civil court. అక్కడ చిన్న సక్సెషన్ అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లాంటి సార్, ఈజీగా అర్థం. అట్లాంటి దగ్గరే ఇవ్వటానికి అతనికి ఏమన్నా కన్ఫ్యూజ్ వస్తే ఇవ్వలేని పరిస్థితుల్లో కోర్టుకి వెళ్ళమని చెప్తాడు ఇక్కడ. కానీ దీనికంటే 1000 రెట్ల టైటిల్ ఈ భూమి ఎవరిదని మాత్రం ఇతనే తేల్చేస్తాడంట. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏంటి ఎట్లాంటిది అనేది నేను తేల్చలేను బాబు, అట్లాంటి డౌట్ వస్తే కోర్టుకి వెళ్ళమని చెప్తాడు సక్సెషన్ సర్టిఫికేట్. కానీ భూ వివాదంలో ఎవరికి ఇవ్వాలి, చిన్న సర్టిఫికేట్లోనే ఇతనికి నేను ఇవ్వలేను కోర్టుకు పంపమంటాడు ఇక్కడ. కానీ భూ వివాదం మాత్రం ఎవరికి తేల్చాలని ఇతనికి తేల్చేస్తానంట. ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్ రేపు నుంచి ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి